పల్లవి నాటకం మొత్తం బయటపడటంతో పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. బావా నేను చెప్పేది కాస్త విను బావా అని చెప్పేసి అయితే కమల్కి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే నోర్మో ఇంకా చాలు నువ్వు చెప్పినవి, నీలాంటి ఆడదాయి నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే తన సూట్ కేసుని పల్లవిని చెయ్యి పట్టుకొని బయటకు లాక్కొని వచ్చేస్తూ ఉంటాడు. నువ్వు మర్యాదగా బయటకు పోవే, నీలాంటి ఆడదాయి నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి అయితే తనని కిందకు తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బావా నేను చెప్పేది కాస్త విను బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం నువ్వు చెప్పేది ఏంటి, నేను వినేదేంటి, నీలాంటి ఆడదాన్ని నా ఇంట్లో నేను ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోను, మా వదిన మీద నిందలు వేస్తావా నువ్వు, ఇక ఎన్ని చేసావో ఏంటో, నీలాంటి ఆడదాన్ని మా ఇంట్లో ఉంచుకోవటానికి అస్సలు మేము ఇష్టపడము, నీలాంటి కోడలు కూడా ఈ ఇంటికి అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోవే అని చెప్పేసి అయితే తనను తోసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ సరే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే తన బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అది చూసి చాలా కంగారు పడిపోతూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఇంట్లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్ళి ఇప్పటి వరకు నిన్ను ఇలా బాధ పెట్టినందుకు నన్ను క్షమించు, నీ మీద ఇన్ని నిందలు వేసినందుకు నన్ను క్షమించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఏం పర్వాలేదులేండి, ఇకనైనా నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా అవన్నీ పరిస్థితులు బట్టి అలా అనవలసి వచ్చిందే తప్ప లేదంటే మీరంటే నాకు ఏంటో తెలియదా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరూ కలిసిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. మీ ఇద్దరు ఇలా ఉండాలనే కదనమ్మా మేము కోరుకున్నది అని చెప్పేసి అయితే అంటూ అవని వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.